మనం ఇప్పుడు శ్రీశైలంలోని ఆ పార్వతీ పరమేశ్వరులను దర్శించుకోవడానికి శ్రీశైలం వచ్చినాము. నమస్తే అండి, నేను మీ ప్రసన్న, మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. ఈ శ్రీశైలం రెండు విధాలుగా ప్రసిద్ధి చెందింది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి. అలాగే అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాలలో ఇది ఆరవది. అమ్మవారి మెడభాగం ఈ ప్రదేశంలో పడినందువల్ల ఇది ఒక శక్తిపీఠం. మనం శ్రీశైలంలోకి ఎంటర్ అవ్వగానే స్కందునితో కలిసి ఉన్న పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు ఇలా ఉంటాయి. దీనికి ఎదురుగానే వాటర్ ఫౌంటైన్తో అభిషేకం చేస్తున్నట్టుగా ఉన్న శివలింగము మనకు కనిపిస్తుంది. ఈ శివలింగంకి ఆపోజిట్లో బసవేశ్వరుని విగ్రహం ఉంటుందండి. ఇది బసవవనం. ఇక్కడ ఈ బసవవనం ఈ బోర్డు వెనుక పార్క్ అంతా ఉంటుంది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కానీ పెద్దవాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి ఎంతో అనువుగా ఉంటుంది ఈ ప్లేస్. చక్కగా తీర్చిదిద్దినారు ఈ పార్కుని. ఈ పార్కు పక్కనే చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం ఉందండి. ఈ మ్యూజియంలోకి ఎంట్రన్స్ టికెట్టు ఒక మనిషికి 20 రూపాయలు. రోజు ఉదయం 9 నుంచి ఓపెన్లో ఉంటుంది. ఈ ట్రైబల్ మ్యూజియంకి సంబంధించిన వీడియో మన ఛానల్లో ఉందండి సపరేట్గా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని మీరు చూడొచ్చు. ఈ శ్రీశైలం వెళ్ళిన తర్వాత మేము ఈ నీలం సంజీవరెడ్డి వసతి సముదాయంలో రూమ్ బుక్ చేసుకున్నామండి. ముందుగానే మేము రూమ్ ఇక్కడ బుక్ చేసుకున్నాం. దేవస్థానంలో కూడా రూములు ఉంటాయి. ఇక్కడ కొండవీటి సేవా సదనం ఉంది కదా, ఇక్కడ అఖిల భారత రెడ్ల సమైక్య, ఇందులో మాకు ఫ్రీ మీల్స్ పెట్టినారు. ఇక్కడ ఉచితంగా 2 పూటల భోజనం ఉంటుందండి. ఇక్కడ భోజనం చేసుకొని మేము ఆటోలో లోకల్ టెంపుల్స్ చూడటానికి ఈ ఆటో మాట్లాడుకొని బయలుదేరినాం. వీళ్ళు ఒక మనిషికి 150 రూపాయలు ఛార్జ్ చేసినారు. ముందుగా సాక్షి గణపతి ఆలయానికి వెళ్ళినాం. మనం శ్రీశైలం వచ్చినట్టుగా ఈ గణపతి కైలాసంలో ఉన్న ఆ శివునికి సాక్ష్యం చెప్తాడంటండి. అందుకనే ఈ గణపతిని సాక్షి గణపతి అని అంటారంట. ఈ దర్శనం చేసుకున్న తర్వాత రెండవది హటకేశ్వరం వెళ్ళాం. ఇక్కడ కుమ్మరి అతను ఒకతను శ్రీశైలం వచ్చిన భక్తులకు రోజు ఉచితంగా తనకు తోచినంత అన్నదానం చేసేవాడంట. అతనికి వచ్చిన పేరు ప్రఖ్యాతులను చూసి ఓర్వలేని చుట్టుపక్కల వాళ్ళు ఒకరోజు అతని కుండలన్నీ పగలగొట్టేస్తే ఆ పరమశివుడిని వేడుకున్నాడంట, నేను ఎలాగా వీళ్ళకి భోజనాన్ని పెట్టను స్వామి అని. అప్పుడు ఆయన భోజనం సిద్ధంగా ఉంది, వెళ్ళి వడ్డించు అని ఒక అటికలో నుంచి, పగిలిపోయిన కుండ పెంకులో నుంచి చెప్పినాడంటండి. అందుకనే అప్పటి నుంచి దీన్ని అటకేశ్వరం అయింది. ఇప్పుడు కాలక్రమేణా అది హటకేశ్వరంగా రూపాంతరం చెందింది. ఇక మూడవది శ్రీ లలితాదేవి పీఠం. ఇక్కడ శ్రీ లలితాంబిక ఆశ్రమము కింద సాలగ్రామ లింగేశ్వర ఆలయము, పైన లలితాంబిక ఆలయం ఉందండి. దర్శనం చేసుకొని మనం రిటర్న్ వస్తే పాలధార పంచదారకి వెళ్తాం. ఈ పాలధార పంచదార చూడాలంటే 150 మెట్లు కిందకి దిగి వెళ్ళాలండి. అప్పుడే అక్కడ పాలధార పంచదార కనిపిస్తుంది. ఇంకొక మార్గం అయితే లేదు. ఈ మెట్లు దిగినంత దూరము ఇక్కడ ఇటువైపులా షాపులు ఉంటాయి. అక్కడ చిన్నపిల్లలకి బొమ్మలు కానీ, అక్కడ ఉన్న వనమూలికలు, ఆ అడవిలో దొరికే వనమూలికలన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఎవరికైనా కావాల్సిన ఉంటే అక్కడ కొనుక్కోవచ్చు. పాలధార పంచదార అనేది వాటర్ వస్తుంది కదండి. ఈ ఎక్కడి నుంచి వస్తుందో ఈ వాటర్ అనేది ఎవరు కనిపెట్టలేకపోయినారు. కొండలలో నుంచి అయితే రావటం లేదు, బాగా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఈ కింద మాత్రమే వాటర్ వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఇంతవరకు ఎవరు తెలుసుకోలేకపోయినారు. ఈ రెండు పక్కల వాటర్ వస్తుంది కదా, ఒక సైడ్ వచ్చేదాన్ని పాలధార అని, ఇంకొక సైడు 5 చోట్ల దారలుగా పడుతూ ఉంది కదా, దాన్ని పంచదార అని అంటారు. పంచదార అంటే చక్కెర అని కాదండి, ఇక్కడ 5 చోట్ల దారలుగా పడుతూ ఉన్న వాటర్ కాబట్టి దాన్ని పంచదార అంటారు. ఈ వాటరు వనమూలికలతో కలిసి వస్తున్నట్లుంది. చాలా బాగున్నాయండి, అద్భుతంగా ఉన్నాయి వాటరు. చాలామంది పట్టుకుని తీసుకువెళ్తున్నారు బాటిల్స్లో. ఇప్పుడు తాగింది పాలధార, ఇది పంచదార. ఇది సూపర్గా ఉన్నాయండి వాటరు. ఇక మనం చివరిగా శిఖర దర్శనం చేసుకుందాం. ఈ శిఖర దర్శనానికి వెళ్ళాలంటే 70-80 మెట్లు దాకా ఎక్కి వెళ్ళాల్సి ఉంటుందండి. దీనికి ఎంట్రన్స్ టికెట్ మనిషికి 20 రూపాయలు. టికెట్ తీసుకొని మనం పైకి వెళ్ళి ఆ శిఖర దర్శనం చేసుకుందాం. ఇక్కడ ఒక చిన్న నంది బొమ్మ ఉంటుందండి. ఆ నంది బొమ్మ కొమ్ముల సందులో నుంచి చూస్తే మనకు శిఖరం కనిపిస్తుందంట. కానీ మేము వెళ్ళినప్పుడు చుట్టూ పొగమంచు కమ్మేసి ఉండింది. మాకైతే శిఖర దర్శనం కాలేదు. ఇక్కడ శిఖర దర్శనం చూడలేని వాళ్ళు అక్కడ ఉన్న అతను 10 రూపాయలు డబ్బులు తీసుకొని బైనాక్యులర్స్లో నుంచి చూపిస్తాడు శిఖర దర్శనం. కానీ వాళ్ళు కూడా కనిపించలేదని చెప్పినారు. పొగ మంచు కదా కమ్మేసింది. దిగి వచ్చేటప్పుడు ఇక్కడ గణపతి దేవుడు ఉంటారు. ఆయన దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ శిఖరేశ్వరుడు, ఈ టెంపుల్ లోపల శిఖరేశ్వరుడు ఉంటాండి. ఆయన దర్శనం చేసుకొని వస్తుంటే పక్కనే సుబ్రహ్మణ్య స్వామి. ఈయన దర్శనం అయిన తర్వాత ఇక్కడ పక్కనే ఉన్నది వీరభద్రుడు. వీరభద్రుడిని దర్శించుకొని వస్తే చివరిగా మనం రావి చెట్టు కిందున్న కుజుడు విగ్రహాన్ని దర్శనం చేసుకోవచ్చండి. ఇంతటితో మనకు లోకల్ టెంపుల్స్ దర్శనం అయిపోయింది. ఇక స్వామిని దర్శించుకోవడానికి ఆలయానికి బయలుదేరినాము. ఈ ఆలయం చుట్టుపక్కలంతా మనకు ఇలా షాపింగ్ కాంప్లెక్స్లు ఉంటాయండి. ఇక్కడ షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆలయంలోని శివుణ్ణి ఆ పార్వతీదేవి భ్రమరగా అంటే తుమ్మెదగా మారి మల్లెపూలతో పూజించిన దానివల్ల స్వామిని మల్లికార్జునుడని, అలాగే అమ్మవారిని భ్రమరాంబికాదేవి అని అంటారంట. ఇక్కడ ఉచిత దర్శనానికి ఎంట్రన్స్ అండి ఇది. ఇది కాకుండా 150 రూపాయలు అలాగే 300 రూపాయల టికెట్లు తీసుకొని కూడా మనం దర్శనానికి వెళ్ళొచ్చు. లోపల దర్శనానికి వెళ్ళంగానే ముందుగా స్వామిని దర్శించుకుని తర్వాత పాండవులు ప్రతిష్ఠించిన 5 శివలింగాలు ఉంటాయండి. వాటిని దర్శించుకొని వెళ్తే అమ్మవారిని దర్శించుకొని మనం బయట రావచ్చు. బయట వచ్చిన తర్వాత లడ్డు ప్రసాద కౌంటర్లు ఉంటాయండి. అక్కడ మనం ప్రసాదాలు తీసుకొని తిరుగు ప్రయాణం అయినాం. మేము తిరుగు ప్రయాణం వచ్చేటప్పుడు ఇక్కడ ఒక గోపురం దగ్గర కార్తీక దీపాలు వెలిగిస్తున్నారండి. మేము కూడా అక్కడ కార్తీక దీపాలు వెలిగించి రూమ్కి వెళ్ళిపోయినాం. రూమ్ వెళ్ళి రెస్ట్ తీసుకొని ఉదయాన్నే ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం చూడటానికి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ ఒక మనిషికి టికెట్ 10 రూపాయలు తీసుకుంటే ఎదురుగా కనిపిస్తున్నది కదండి, అదే స్ఫూర్తి కేంద్రం. పక్కనున్నది ధ్యాన మందిరం. ఈ స్ఫూర్తి కేంద్రం సంబంధించిన వీడియో నేను మన ఛానల్లో పెడతానండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాన్ని చూడొచ్చు. ఈ స్ఫూర్తి కేంద్రం చూసుకుని మేము వస్తుంటే ఇక్కడ పార్కులో ఈ ఎద్దుల బండి చూడండి, అసలు రియల్గా ఎద్దులు ఉన్నట్టే ఉంది. ఇక్కడ కాసేపు మేము టైం స్పెండ్ చేసినాం ఫ్యామిలీతో. ఇంత వీడియోస్ తీసుకొని బయలుదేరి వస్తుంటే గంగా భవానీ స్నానఘట్టాలని ఉంది. ఇక్కడ చూస్తే ఆ పరమశివుడు తపస్సు చేస్తున్నట్లు కూర్చున్న విగ్రహం ఉంది. కింద కోనేరు ఉంది. ఇక్కడ వాటరు కొండలలో నుంచి నీళ్లు వస్తున్నాయి.
దీన్ని చూసుకుని మేము పాతాళ గంగను చూడటానికి బయలుదేరి వెళ్ళిపోయినాం. ఈ పాతాళ గంగను దర్శనం చేసుకోవాలంటే 500 మెట్లు కిందకి దిగాలండి. లేదంటే రోప్వే మార్గం కూడా ఉంది. మేము వెళ్ళినప్పుడు అది క్లోజ్ చేసేసి ఉన్నారు. ఇక్కడ గంగాభవాని బోట్ షికార్ ఉంది కదా, ఈ బోట్లోనే మేము బోట్ షికార్కి వెళ్ళినాం. నదిలో ఒక మనిషికి 80 రూపాయలు టికెట్ తీసుకున్నాం.
బోట్ వాళ్ళు మా సేఫ్టీ కోసం లైఫ్ జాకెట్లు ఇచ్చినారు. నా మనవడు కొడుకు వేసుకున్నారు చూడండి. ఈ నదిలో బోట్ షికారు ఎంతో ఆహ్లాదకరంగా సంతోషంగా అలా సాగిపోయింది. చూడండి, చుట్టూ ప్రకృతి, పచ్చని కొండలు చూస్తూ నీళ్ళల్లో బోట్ ప్రయాణం హ్యాపీగా అనిపించింది. మేము ఈ శ్రీశైలంలో ముఖ్యంగా రోప్వే మిస్ అయిపోయినాము. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా రోప్వేలో ఈ పాతాళ గంగను చూడటానికి వస్తాం. మేము ఇంకా ఎన్నో ప్లేసెస్ మిస్ అయిపోయినామని అనిపించింది. మీలో ఎవరైనా శ్రీశైలం వచ్చుంటే మేము ఇంకా ఏమైనా చూడాల్సినవి ఉంటే అందులో మీరు మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈసారి వచ్చినప్పుడు వాటన్నింటినీ చూడటానికి మేము ప్రయత్నిస్తాం. ఈ బోట్ షికారు అయిపోయిన తర్వాత మేము నదిలో స్నానాలు చేసుకొని ఆ నదీమ తల్లికి నీరాజనాలు అర్పించి తిరుగు ప్రయాణమైనామండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చూపిస్తుంటాను. ఇంకా తిరుగు ప్రయాణంలో శ్రీశైలం డ్యామ్ చూసినామండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మన జాతీయ జెండా రంగులన్నీ ఇందులోనే ఉన్నాయి. Thank you.